సరే, ప్యాసివ్ ఇన్కమ్తో సంపద ఎలా సృష్టించాలో సింపుల్గా చూద్దాం. ఈ రోజుల్లో చాలామందికి కెరియర్లో సక్సెస్ అంటే జీతం మాత్రమే కాదు. కాలం మారింది, లక్ష్యాలు మారాయి. ఇప్పుడు కావాల్సింది ఫినాన్షియల్ ఫ్రీడమ్, మంచి లైఫ్ బ్యాలెన్స్. ఈ ఫ్రీడమ్ కోసం ఇన్వెస్ట్ చేసే ముందు రెండు అలవాట్లు చాలా ముఖ్యం. మొదటిదేంటంటే, అసలు ఏది అవసరమో ఆలోచించాలి. ఉదాహరణకి కొత్త కార్లు కొన్నాక వాటి విలువ పడిపోతుంది. ఈ కామర్స్ డిస్కౌంట్లు మనల్ని ఊరిస్తాయి, అవసరం లేనివి కూడా కొనేలా చేస్తాయి. సో కొనే ముందు ఒక్క క్షణం ఆగాలి. ఈ అలవాట్లు పాటిస్తే సేవింగ్స్కి forty forty twenty rule apply చేయొచ్చు. ఈ రూల్తో లాంగ్ టర్మ్ గ్రోత్, ప్రస్తుత అవసరాలు రెండు బ్యాలెన్స్ అవుతాయి. అంటే ఆదా చేసిన డబ్బుని మూడు విధాలుగా మనకోసం పనిచేసేలా చేయడమన్నమాట. ఇందులో మొదటి నలభై శాతం లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్ కోసం. మరి దాన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? లాంగ్ టర్మ్లో చూస్తే ఫిక్స్డ్ డిపాజిట్లు కన్నా స్టాక్ మార్కెట్లోనే ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. చూడండి, ఇరవై ఏళ్లలో ఎంత తేడా వచ్చిందో. ఒకే ఇన్వెస్ట్మెంట్కి వేర్వేరు ఫలితాలు. బిగినర్స్ కోసం బెస్ట్ ఆప్షన్స్ మ్యూచువల్ ఫండ్స్ లేదా ఈటీఎఫ్స్. రిస్క్ తక్కువ ఉంటుంది. ఇక రెండవ నలభై శాతం, దీంతో రెగ్యులర్ ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుందో చూద్దాం. అంటే కంపెనీ లాభాల్లో కొంత భాగాన్ని షేర్ హోల్డర్స్కి ఇస్తారు. ఇదే డివిడెంట్ ఇన్కమ్. కొన్ని స్టాక్స్ డివిడెండ్స్ ఇవ్వడమే కాదు, వాటి విలువ కూడా బాగా పెరిగింది. డబుల్ బెనిఫిట్ అన్మాట. ఇంకో మంచి ఆప్షన్ రీట్స్, అంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసి రెంటల్ ఇన్కమ్ పొందడం. అంతేకాదు, రీట్స్ నుంచి వచ్చే ఇన్కమ్కి అస్సలు ట్యాక్స్ ఉండదు. ఇది పెద్ద ప్లస్ పాయింట్. ఇక చివరి ఇరవై శాతం, ఇది ఫైనాన్షియల్ షీల్డ్. ఇదే మన ఫౌండేషన్. ఇది లేకపోతే అంతా రిస్కే. ఈ షీల్డ్లో మూడు భాగాలుంటాయి: ఎమర్జెన్సీ ఫండ్, హెల్త్ ఇన్సూరెన్స్, ఇంకా టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్. ఉదాహరణకి జీతం తీసుకునే వాళ్లకి రెండు కోట్ల టర్మ్ ఇన్సూరెన్స్కి నెలకి వెయ్యి రూపాయలే అవుతుంది. ఎందుకంటే ఒక హెల్త్ ఎమర్జెన్సీ వస్తే ఇన్నేళ్ల ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం పోవచ్చు. ఈ షీల్డ్ దాన్ని ఆపుతుంది. అందుకే ఫార్టీ ఫార్టీ ట్వంటీ రూల్ చాలా ముఖ్యం. ఇది గ్రోత్తో పాటు భద్రతను కూడా ఇస్తుంది. మరి ఈ ఫైనాన్షియల్ షీల్డ్ కోసం ఈ వారం తీసుకోబోయే మొదటి అడుగు ఏంటి? ఆలోచించండి.